శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానం, చందోలు గ్రామం, పిట్టలవానిపాలెం మండలం, బాపట్ల జిల్లా. శ్రీమాత నిత్య గోత్రనామ సమర్పణ పథకము 1116 రూపాయలు. భక్తులకు విజ్ఞప్తి. చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బగలాముఖి అమ్మవారి దివ్య సన్నిధిలో శ్రీమాత నిత్య గోత్రనామ పథకం మార్చ్ 30వ తేదీ ఉగాదికి ప్రారంభం జరుగును. 1116 రూపాయలు చెల్లించిన వారి గోత్రనామములు శ్రీ అమ్మవారి సన్నిధిలో ప్రతినిత్యం తొలి పూజలో నివేదించబడును. ఇది గొప్ప అవకాశం కనుక భక్తులు యావన్మంది ఈ అవకాశమును ఉపయోగించుకొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఆసక్తి గలవారు దేవస్థాన అకౌంట్ నెంబర్కు లేదా టెంపుల్ స్కానర్ ద్వారా గూగుల్ పే, ఫోన్పేలో చెల్లించి తమ పూర్తి వివరములు ఈ క్రింది తెలిపిన నెంబర్లకు వాట్సాప్ ద్వారా తెలియపరచగలరు. ఇతర వివరములకు కె శ్రీనివాసరావు గారు, సెల్ నెంబర్ 9493441933. బి శ్రీరామ శర్మ గారు, సెల్ నెంబర్ 6301114210. పి విష్ణువర్ధన్ గారు, సెల్ నెంబర్ 7981611723. దేవస్థానం account number SBI Chandole, account number 40106290191, IFSC SBIN0002700. Dhumavati ధూపసేవ ప్రతిరోజు సాయంత్రం 6:30కు. అమ్మవారి దర్శన సమయములు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు. శ్రీ అమ్మవారి సేవలో జి నరసింహమూర్తి గారు, కార్యనిర్వహణాధికారి, సెల్ నెంబర్ 9440434336.